సుజీరా ప్రజలారా, ఎట్లుంది? అట్లుంటది ప్రజాప్రభుత్వం అంటే. నేను ముందే చెప్పిన ప్రజలారా, ప్రజాప్రభుత్వం ఏర్పడితే ఒక్కొక్కరిని చెమటలు ఒలుస్తామని చెప్పి కాలు కళ్ళు మూసి తెరిచేలోపే నేలమట్టం అయిపోతున్నాయి ఒక్కొక్కనివి. పెద్ద పెద్ద బడా నాయకులు, పెద్ద పెద్ద సెలబ్రిటీల కాడికి వెళ్ళి పెడితే రేపు కేసీఆర్ వరకు కూడా ఇదే పతనం కొనసాగించాలి మన రేవంత్ అన్నను కోరుకుందాం ప్రజలారా.
నేను బినామీని మాత్రమే.
రియల్గా గ్రేట్, సూపర్ రేవంత్ అన్న, నీకు ఎవరైనా ఫిదా కావాల్సిందే.
ఈ ఫ్యాక్టరీ శివారెడ్డిది, నేను బినామీని మాత్రమే.
అన్నీ తగలబెట్టేద్దాం.
రాష్ట్రంలో స్పెషల్ టీం హల్చల్.
ఇదిరా పవర్ అంటే.
చిచ్చు పెట్టే షాక్ బటన్ రెచ్చి.